Yeah

వరద సందర్భంగా నూతనంగా ఆధునీకరించబడిన అంబేద్కర్ కూడల్లో వారి విగ్రహానికి మేమందరం పులమాలను సమర్పించి అంజలి ఘటించినాము ఈరోజు భారతదేశానికి గతంలో కంటే ఎక్కువగా అంబేద్కర్ ఆలోచన విధానాలు అవసరం ఉన్నాయి విభజించి పాలించాలని చూస్తున్న చాలామంది నాయకులు ఆ పార్టీలకు సమాధానంగా ఈరోజు అన్ని వర్గాలు అన్ని కులాలు అన్ని మతాలు కలిస్తేనే భారతదేశం అందరికీ సమాన హక్కులు ఉండాలి ముఖ్యంగా అనగారిన వర్గాలకి అన్ని రకాల ప్రభుత్వ సహాయ సహకారాలు రిజర్వేషన్స్ ఉండాలి అని చెప్పి ఆ రోజే సమాన హక్కులు కల్పించిన అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం విధానాలతోటి కనుమరుగయ్యే ప్రమాదంలో ఉన్నాం అందుకే ఈరోజు మళ్ళీ ఒకసారి దేశ ప్రజలు అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి చదువుకోవాలి అదే మన భారతదేశాన్ని అఖండంగా ఉంచగలిగే ఆలోచన విధానం తప్ప ఇంకో విధానం అఖండంగా భారతదేశాన్ని ఉంచలేదు ఉత్తరం దక్షిణం పశ్చిమం ఈశాన్యం అని చెప్పి రకరకాల వేర్పాటు ఉద్యమాలు మొగ్గదొడిగిన ఈ భారతదేశంలో ఇంకా అఖండంగా ఈ భారతదేశం ఉన్నది అంటే దానికి కారణం మన భారత రాజ్యాంగం అది కల్పించిన వెసులుబాట్లు అది ఇచ్చిన దిశానిర్దేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒకే భావనతోటి ఈరోజు మనం ఉన్నాము అంటే అది మనం గణతంత్ర దినోత్సవం గణతంత్ర దేశంగా అవతరించిన తర్వాతే అందరము ఒకటే అన్న భావన వచ్చింది అందుకే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అన్ని సంఘాల నాయకులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓసీ సంఘాల నాయకులు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడానికి స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చిండ్రు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ కులగణను దేశంలోనే ప్రత్యేకంగా ఒక మంచి అవసరమైన ప్రయోగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేస్తూ ఉన్నాం దాదాపుగా పూర్తయిపోయింది దాన్ని కంప్యూటర్లకు కెక్కిస్తున్నారు మొట్టమొదటిసారిగా కులగణన సంపూర్ణంగా చేసిన ఏకైక రాష్ట్రంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భించబో ఆవిర్భవించబోతూ ఉంది ఆ కులగణన వచ్చిన వివరణ ఆ కులగణన నుంచి వచ్చిన డాటాతోటి సంక్షేమ పథకాలు కావచ్చు విద్యా ఉపాధి అవకాశాలు కావచ్చు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావచ్చు గతంలో కంటే ఇంకా ఎక్కువ ప్రాతినిధ్యం అణగారిన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇవ్వాలన్న ఆలోచనతోటే ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గొప్ప పనికి శ్రీకారం చుట్టింది దీన్ని కూడా కొంతమంది దుర్మార్గులు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన పాలకులు ఏ రోజు కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా పరిపాలించలే వంద అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఓటు బ్యాంక్ కోసం కానీ వంద మాటలు కూడా అంబేద్కర్ గారు ఏం మాట్లాడినరు వారి ఆశయాలు ఏంది అని చెప్పి వంద నిమిషాలు కూడా ఆలోచించలేదు అందుకే ఈరోజు అన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రం వెనకబడిపోయింది వాటన్నిటినీ కూడా సరిచేసే కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా మల్లు బట్టి విక్రమార్క గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం వారు ఆలోచించిన విధానం మేరకే మా ప్రభుత్వం పనితీరు ఉంటుంది నాయకులుగా ఎమ్మెల్యేలుగా మేము కూడా అదే బాటలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ప్రజలకు మేమందరం కలిసి హామీ ఇస్తాము యావత్ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన భారతదేశ రాజ్యాంగం ఆ రాజ్యాంగమే భారతదేశ మాలవల స్ఫూర్తి ఈరోజు మనకు బాధ్యత ఉంది ఎమ్మెల్యే గారు చెప్పినట్లు విభజించు పాలించు అనే నిదానంతో రోజు ఉన్న ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి ఆ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనము మనమందరం కూడా ఈరోజు శపథం తీసుకొని రాజ్యాంగాన్ని మనం కాపాడుదాం రాజ్యాంగం మనల్ని కాపాడుతుని చెప్పే ఆలోచనతో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ ఈరోజు నిజంగానే రేవంత్రెడ్డి గారి నాయకత్వంలో భట్టిగారి నాయకత్వంలో జరుగుతున్న కులగలను సంబంధించి రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా దిస్కి భాగీదారికి ఇష్టదారి అనేది ఎలా ఉందో దాన్ని అమలు చేయడానికే ఈ రాజ్యాంగ స్ఫూర్తిని అమలు చేసే విధానం అని చెప్పి తెలుసుకుంటూ మీ అందరికీ కూడా మరోసారి అంబేద్కర్ ఆరోగ్య విధానాన్ని అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు వెళ్దాం తప్పక యావత్ ప్రపంచంలో భారతదేశం తీసుకోవాలని తెలుసుకుందాం భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చే విధంగా ఈరోజు మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ కట్టుబడి ఉన్నారు ఈరోజు ఎస్సీలను నిజంగా కూడా అన్ని కులాలను కూడా బీసీలు ఎస్సీలు మైనార్టీలు అన్ని కులాలను కలుపుకొని పోయి ఈరోజు కూడా రాజ్యాంగంలో అన్ని పదవుల్లో కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళే విధంగా వాళ్ళని సహకరిస్తున్నారు అలాంటి నిజంగా బాబా సా సాహెబ్ అంబేద్కర్ గారు వారి ఆశయాలు నెరవేర్చే విధంగా కూడా అందరం కూడా మేమందరం కట్టుబడి ఉంటామని కూడా తెలియజేస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అదేవిధంగా మా అన్నగారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు వెదుల కోట్వార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది అంబేద్కర్ గారి ఆశయాలను ఆయన జీవిత జీవితకాలం మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలకు ఈ దేశంలో ఉన్న పౌరులందరికీ సమానాన్ని సమానాన్ని లౌకికవాదాన్ని మానవత్వాన్ని స్వేచ్ఛను దేశభక్తిని అందించాలన్న కుతూహలంతో ఈరోజు భారత రాజ్యాంగం నిర్మించడం జరిగింది కానీ కొన్ని మనువాద శక్తులు ఈరోజు కొన్ని మా మిల్కే రేంగితో పాటేంగి అనే నినాదంతో ఈరోజు ఓటు బ్యాంకుకు మాత్రమే అంబేద్కర్ యూజ్ చేసుకుంటున్నారు అది ముమ్మాటికి నిజం కాదు ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు గమనించడంలో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన ప్రజాపాలన మనం తెలంగాణలో వచ్చింది అంబేద్కర్ గారి ఆశయాలను అంబేద్కర్ గారు రాసిన ఆర్టికల్ అన్నీ కూడా తూచా తప్పకుండా పాటించే పార్టీ ఏదైనా ఉందంటే అది అంబేద్కర్ గారు మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కూడా అంబేద్కర్ గారు రాసిన ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు ప్రజాపాలన జరుగుతుంది ప్రజాపాలనలో భాగంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదలందరికీ కూడా ప్రజాపాలన న్యాయం చేస్తున్నారు ఆ కోవలోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా సర్వేని తీసుకొని వచ్చింది ఆ సర్వే ఫలంగా సర్వే అందిని కూడా త్వరలో రా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాలు అందించబోతున్నాము మీ అందరికీ కూడా అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఒక హిందూ బాధగా ఉన్న గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే పాలిస్తుందని చెప్పడానికి అగ్రవర్ణాలైన రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు అందరూ కూడా కట్టుబడి ఉన్నారు మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయికి అందరం కట్టుబడి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై అంబేద్కర్ జై రాజ్యాంగం